జగన్ గవర్నమెంట్ ఈ ఫోర్ ఇయర్స్ ఎలా పాలించిందండి?
అన్ని నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ అయితే లేవు.
అంటే ఏమైనా డెవలప్ అయిందా ఏపీ?
డెవలప్ అయింది అని చెప్తున్నారు కానీ ఏం డెవలప్ అవ్వలేదు. చంద్రబాబు నాయుడు ఉండుంటే ఇంకా డెవలప్ అయ్యేది.
అంటే ఎలా డెవలప్ అవ్వలేదు అంటారు ఏపీ? అంటే
అంత పాలిటిక్స్ అంత ఐడియా లేదు. లైక్ నేను విన్న దాని ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారం అయితే డెవలప్ అయితే అవ్వలేదు. లైక్ జగన్ కన్నా చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చింటే ఇంకొంచెం డెవలప్ అయ్యేది అని అనిపించింది.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు పొత్తులో వస్తున్నారు కదా, గెలిచే ఛాన్స్ ఉందా?
Ninety percent.
ఉందా?
కానీ జగన్ స్కామ్స్ వల్ల గెలవకపోతే
అంటే ఒకవేళ ఓడిపోతే జగన్ స్కామ్ వల్ల ఓడిపోతారు అంటారు. అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ లో దొంగ పోల్.
అలా అని కాదు, ఓట్ వేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంతమంది ఇల్లిటరేట్స్ కానీ నాలెడ్జ్ లేని వాళ్ళు కానీ, లైక్ అలా జస్ట్ ఇచ్చే డబ్బులు స్కీమ్స్ ఇవి చూసుకుని వాటికే ఓట్ వేయాలన్న థాట్ లో ఉన్నారు కదా.
ఓకే, యూత్ కి జాబ్స్ ఏమైనా వచ్చాయంటారా జగన్ వల్ల?
నాకు నో ఐడియా, నాకు తెలియదు.
ఓకే, ఒకవేళ
సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు కదా జగన్ గారు.
ఆ,
అడుగు.
ఓకే, అంటే మందు బంద్ చేసిన తర్వాతనే నోట్స్ వస్తాను అని అన్నాడు జగన్. మరి ఇప్పుడు మందు ఇంతవరకు బంద్ చేయలేదు, మళ్ళీ ఓట్స్ అడుగుతున్నారు, అది కరెక్ట్ అంటారా?
కాదు మరి, అంటే లైక్ ఒకటి చేసిన ప్రామిస్ చేసిన తర్వాత అది ఇంప్లిమెంట్ చేస్తే జనానికి నమ్మకం వస్తుంది కదా ఓటు వేయాలా లేదా అని. ఒకవేళ చేస్తే అప్పుడు ఆలోచించవచ్చు.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏపీ ఎలా డెవలప్ అవుతుంది అంటారు? ఇప్పుడు రాజధానులు లేవు కదా, రాజధానులు ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఆ, యా అవును, ఆ, వచ్చే ఛాన్స్ ఉంది.
వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఓకే అండి. సీఎం చైర్ లో ఎవరు కూర్చుంటారు అంటారు?
చంద్రబాబు నాయుడు గారు.